అందరికీ నమస్కారం. భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతోంది అని అనడానికి లేదు. ఎందుకంటే మన యొక్క చట్టసభల్లోకి దేశ విద్రోహ శక్తులు చొరబడుతున్న పరిస్థితి నెలకొంది. అంటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక ఖలిస్తానీ వేర్పాటువాది లేదా తీవ్రవాది ఫ్రమ్ the jail and ఇంకొక అతను రషీద్ అనే వ్యక్తి, టెర్రరిస్టులతో లింకులు ఉన్నటువంటి వాడు, అతడు కూడా ఫ్రమ్ the jail గెలుపొంది ఈరోజు చట్టసభల్లోకి అడుగుపెట్టే ఒక విపత్కర పరిస్థితి, పరిణామం. దీని గురించి ఒక చిన్న కథనం ఇక్కడ ఉంది. ఆ ఆర్టికల్ని మీకు చదివి వినిపిస్తాను, తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. దేశంలోనే కాదు యావత్ ప్రపంచాన్ని ఆసక్తి రేకెత్తించినటువంటి భారత స్వాతంత్ర్య ఎన్నికలు 2024 నభూతో న భవిష్యతి. ఇంత పెద్ద సంఖ్యలో జనం ఓట్లు వేయడం ఓ రికార్డ్. ఈసారి మహిళా ఓట్ల శాతం మరో రికార్డ్. ఎన్నికల నిర్వహణలో ఈసీది సరికొత్త రికార్డ్. ఇలా ఇన్ని రికార్డుల మధ్య మరో రికార్డు కూడా ఈ ఎన్నికల్లో చోటు చేసుకుంది. ఈసారి ఎన్నికల్లో జైల్లో ఉండి పోటీ చేసిన వారిలో ఇద్దరు వ్యక్తులు ఎన్నికయ్యారు. వారిద్దరూ దేశద్రోహం కేసులో అరెస్ట్ అయిన వారే. అలా దేశద్రోహం కేసులో జైల్లో ఉంటూ గెలిచిన వారిలో పంజాబ్లోని ఖడూర్ సాహిబ్ లోక్సభ స్థానం నుంచి Amritpal Singh ఒకరు కాగా, జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నియోజకవర్గం నుంచి అబ్దుల్ రషీద్ షేక్ మరొకరు. ఇద్దరు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగి విజయం అందుకోవడం జరిగింది. ఇందులో Amritpal Singh అస్సాంలోని దిబ్రూగఢ్ జైల్లో ఉన్నాడు. ప్రస్తుతం వారిస్ పంజాబ్ they అనే వేర్పాటువాద సంస్థనే నడుపుతున్నాడు ఏకంగా. దీప్ సిద్ధు మరణం తర్వాత సంస్థను తన కంట్రోల్లోకి తెచ్చుకున్న Amritpal Singh భింద్రన్వాలే 2.0గా ప్రచారం పొందాడు. 2022లో పంజాబ్లో నిర్వహించిన ఆపరేషన్ తర్వాత Amritpal Singh అరెస్ట్ అయ్యాడు. ఇక బారాముల్లా నుంచి షేక్ అబ్దుల్ రషీద్ లోక్సభకు ఎన్నికయ్యాడు. స్వతంత్ర్య అభ్యర్థిగా పోటీ చేసి ఏకంగా ఆ రాష్ట్ర మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లానే ఓడించడం ఇక్కడ మనం గమనించాలి. ఇంజనీర్ రషీద్గా పేరు తెచ్చుకున్న ఈయన గతంలో లంగేట్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసులో ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నాడు. ఇతడు జమ్మూ కాశ్మీర్ అవామీ ఇత్తెహాద్ పార్టీ వ్యవస్థాపకుడు కూడా. 2019లో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు ఇతడిని. ఉపా చట్టం కింద అరెస్టు కాబడిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నాయకుల్లో ఇతడే మొదటివాడు. వాస్తవానికి వీరిద్దరి లక్ష్యాలు వేరువేరైనా కూడా మార్గం మాత్రం ఒకటే. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా స్వరాష్ట్రాలను స్వతంత్ర దేశాలుగా మార్చడమే. ఉగ్రవాద కార్యకలాపాలతో దేశ భద్రతకు సవాల్ విసురుతూ ఉద్యమం పేరుతో సరికొత్త రక్త చరిత్ర లిఖిస్తున్న వారే. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, గెలిచి చట్టసభల్లోకి అడుగు పెట్టాలనుకున్న వీరిద్దరూ ఈ దేశంపై కానీ భారత రాజ్యాంగంపై కానీ ఏనాడు విశ్వాసం ప్రకటించలేదు. అయినా రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోనే చట్టసభల్లోకి అడుగు పెడతామని ప్రకటించారు కూడా.
అసలు పంజాబ్లో ప్రస్తుతం ఏం జరుగుతుందో ఎవరికీ తెలియంది కాదు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ విజయం తర్వాత అప్పటి వరకు చాప కింద నీరులా వ్యాపించిన ఖలిస్తానీ ఉద్యమం మళ్ళీ విజృంభించింది. మొన్నటి ఎన్నికల్లో ఏకంగా నలుగురు ఖలిస్తానీ మద్దతుదారులు పోటీ చేశారంటే ఆ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఖలిస్తానీ ఉద్యమానికి ఆప్ ప్రభుత్వం పరోక్షంగా మద్దతు ఇవ్వడం బహిరంగ రహస్యమే. అసలు పంజాబ్లో ఆప్ విజయం వెనుక కూడా ఖలిస్తానీ శక్తులు పనిచేశాయన్న ప్రచారం ఉంది. ఢిల్లీలో ఘోరంగా ఓడిపోయినా పంజాబ్లో ఆ కొన్ని సీట్లన్నా రావడానికి గల కారణం ఖలిస్తానీ వేర్పాటువాద శక్తుల ప్రోత్సాహమే. ఆ మధ్య సిక్ ఫర్ జస్టిస్ అధినేత గురుపత్వంత్ సింగ్ పన్ను కూడా మాట్లాడుతూ భారత్ జైల్లో ఉన్న ఖలిస్తానీ ఉగ్రవాదిని విడిపించేందుకు కేజ్రీవాల్కు పెద్ద మొత్తంలో డబ్బులు అప్పజెప్పామని ప్రకటించారు. ఈ స్టేట్మెంట్ పంజాబ్లో ఆప్ వెనుకున్న శక్తులెవరో తేటతలం చేస్తోంది. తమ అధికారం కోసం వేర్పాటువాద సంస్థలకు సైతం సాయం చేయడమే కాకుండా అలాంటి వారిని కూడా చట్టసభలకు పంపించేందుకు పరోక్షంగా మద్దతిస్తున్న పంజాబ్ ప్రభుత్వం, అక్కడి అధికార పార్టీ ఈ దేశాన్ని ఏం చేయాలనుకుంటుందో వేరే చెప్పనక్కర్లేదు. ఇటు కశ్మీర్ విషయంలో కాంగ్రెస్ ఆడినటువంటి నాటకం ఈ దేశం ఏనాడు క్షమించదు. దశాబ్దాలుగా ఉగ్రవాదులు పాకిస్తాన్ మద్దతుదారులని పోషిస్తూ కశ్మీర్లో రక్తపాతం సృష్టించేందుకు పరోక్ష కారణంగా మారింది. 75 ఏళ్ల తర్వాత ఇప్పుడిప్పుడే ఆ రాష్ట్రంలో శాంతియుత వాతావరణం నెలకొంటోంది. అయితే ప్రస్తుతం వేర్పాటువాద నాయకులు పార్లమెంట్లోకి ప్రవేశించడం అంటే డేంజర్ బెల్స్ను మోగిస్తున్నట్లే అనుకోవాలి. ఎందుకంటే వారిని ఎన్నుకోవడం ద్వారా ఆ ఉద్యమాలకు, వారి అతివాద భావజాలానికి ఆమోదం లభించినట్లుగానే మనం భావించాలి. రానున్న రోజుల్లో ఇలాంటివి కనుక క్రమంగా బలపడితే సాధారణ ప్రజలు కూడా వాటి వైపు ఆకర్షించబడే అవకాశం ఉంది. అలాంటప్పుడు వేర్పాటువాద నాయకులు మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉంది. అది క్రమంగా జాతీయ భద్రతను ప్రశ్నిస్తుంది, భారతదేశాన్ని ముక్కలు చేస్తుంది, దేశ సార్వభౌమత్వానికి కూడా సవాలుగా మారుతుంది. అసలు ఇలాంటి వారికి ఎన్నికల్లో పోటీ చేయడానికి అనుమతించడం అంటే వేర్పాటువాద భావజాలాన్ని ప్రోత్సహించడం క్రిందకు వస్తుంది. ఇలాంటి వారు చట్టసభల్లో అడుగు పెడితే నేరగాళ్లు, రాజకీయ నాయకుల మధ్య ఉన్న హద్దులు చెరిగిపోతాయి. ఈ సమయంలో పార్లమెంట్లో వీరిని ఎదుర్కోవడం ప్రస్తుతం కేంద్రంలోని మోదీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వానికి అసురు సిసలైన సవాలన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అలాగే వీళ్ళు చట్టసభల్లోకి అడుగు పెడతారా లేకపోతే లీగల్గా వీళ్ళని అడ్డుకోవచ్చా అనేది ఒకవైపు చర్చలు నడుస్తూ ఉన్నాయి. కొన్ని పిటిషన్లు కూడా కోర్టుల్లో ఉన్నాయి. చూడాలి ఏం జరుగుతుందో. మొత్తానికి భారతదేశంలో ప్రజాస్వామ్యం, జాతీయ భద్రత, రాజ్యాంగం అన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. అధికార పార్టీ వలన కాదు, విపక్షాల్లో లేకపోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని పార్టీల వలన ఈ పరిస్థితి దాపురించింది. కాదనేవాడు ఎవడైనా ఉంటే ఓపెన్ డిబేట్కి ఆహ్వానం.